హాయ్ అండి, welcome to Sunanda Muthyala kitchen. ఈరోజు నేను మీకు తొమ్మిది రకాల ప్రసాదాలను చూపిస్తున్నానండి. దానికి ముందుగాను నేను బియ్యం అనేది ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ వేసి మొత్తం ఒకటేసారి అన్నాన్ని వండేసినాను. ముందుగా మీకు మొదటి ప్రసాదం వచ్చేసి కొబ్బరన్నము. అది తయారు చేసే విధానం చూపిస్తాను. ముందుగా నేను కొబ్బరన్నం అని చెప్పాను కదా, నేను ఈ బౌల్కి రైస్ తీసుకున్నానండి. ఇందులో వేసేసుకున్నాను. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నా అన్నం అంతా ఈ విధంగా. ఇది ఒక ఐదు నిమిషాలు బాగా ఆరాల. ఇప్పుడు దీన్ని తయారు చేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు కొబ్బరి అన్నాన్ని తయారు చేసే విధానం చూపిస్తున్నాను. బాణలు పెట్టేసి ప్రసాదాలు కాబట్టి అన్ని నెయ్యితోనే చూపిస్తున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను. ఇది నెయ్యి అనేది బాగా కాగాల. టేబుల్ స్పూన్ శనగబ్యాళ్ళు, ఇవి వేయించుకోవాలా బాగా. ఉద్దులు ఒక టేబుల్ స్పూన్ అండి, ఇది కూడా ఎర్రగా రావాలా. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఇవన్నీ వేగినాయండి. ఇందులో నేను ఒక పదహైదు గోడంబి తీసుకున్నాను. గోడంబి వేగిపోయినాయి. నేను నాలుగు పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత మూడు ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. ఇవన్నీ వేగాల. ఇందులో అన్నానికి తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను, ఈ విధంగా తురుముకున్నాను. వేసేసి ఒక్క నిమిషం అట్లా కలిపేసి స్టవ్ ఆఫ్ చేయాలి. కొబ్బరి అంతా వేసినాం కదండి. ఇప్పుడు అన్నంలోకి వేసి కలుపుకోవాలి. అందులో నేను సగం నిమ్మకాయ చిన్న సైజు తీసుకున్నాను. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలా కొబ్బరి అన్నము. మనకు కొబ్బరి అన్నం మొదటి ప్రసాదం తయారైపోయింది. ఇప్పుడు రెండో ప్రసాదం వచ్చేసి చింతపండు పులిహోర. డిస్క్రిప్షన్ లో పెట్టినాను, లింక్ కూడా మీరు క్లిక్ చేసినారంటే రెసిపీ వస్తుంది. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసినాను. నెయ్యి అనేది కాగల. హాఫ్ టేబుల్ స్పూన్ శనగబాయలు వేసుకోవాలా. టేబుల్ స్పూన్ ఉద్దులు, ఉద్దులు శనగబాయలు వేగినాయి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు, పల్లీలు కూడా వేగినాయి. నేను మూడు పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసి వేసాను. ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఆల్రెడీ మనము పులిహోర చేసుకునేటప్పుడే తర్వాత అన్నీ వేసేసినామండి. కానీ ఇప్పుడు నెయ్యి కూడా వేస్తున్నాను, యాడ్ చేస్తున్నాను ఇంకా కొద్దిగా కొద్దిగా కరివేపాకు, తర్వాత కొంచెం సాల్ట్. పులిహోర గుజ్జులో కొద్దిగా వేస్తున్నానండి నేను సాల్ట్, అందుకే కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు మనం బౌల్లో తీసి పెట్టుకున్న అన్నం ఉంది కదండి, ఇది ముందుగానే ఆరబెట్టేసుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఈ విధంగా వేసేసుకొని ఇందులో పులిహోర గుజ్జు యాడ్ చేసుకోవాలా. నేను ఒక కప్పు పులిహోర గుజ్జు యాడ్ చేసుకుంటున్నానండి మొత్తం ఇంత అన్నంలోకి ఈ విధంగా. తర్వాత మనం ఇందాక పోపు పెట్టుకున్న పల్లీలు అవన్నీ ఇందులో వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. రెండో ప్రసాదం పులిహోర కూడా తయారైపోయింది. అమ్మవారికి ఇష్టమైన దద్దోజనం అంటే అదే పెరుగన్నము. నేను ఈ బౌల్కి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తీసేసుకుంటున్నాను. నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి, ఇంట్లో పెరిగే అది ప్యాకెట్ కాదు. తర్వాత ఒక గ్లాసు, ఇందులో పాలు ఎక్కువ పడతాయి, పాలు వేసుకుంటేనే టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మెత్తగాను పెరగన్నం కలుపుకోవాలి. టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను, కొంచెం శనగపప్పు, కొద్దిగా ఉద్దులు, బ్యాళ్ళన్నీ వేగినాయండి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక చిన్న గ్రీన్ చిల్లీ అండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను. మిరపకాయని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలా. పది గోడంబిని ఈ విధంగా వేసేసుకోవాలి. దీంట్లోనే పది కిస్మిస్ వేసుకోవాలా.
ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఇవన్నీ వేయాలండి ఒక రెండు నిమిషాలు. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇందులో తగినంత సాల్ట్ వేసుకున్నాము. తర్వాత ఈ పోపు అంతా వేసేసుకొని కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ క్యారెట్ దీంట్లో వేసేసి మొత్తం కలుపుకోవాలండి ఈ విధంగా. మూడవ ప్రసాదము దద్దోజనము తయారైందండి. ఇప్పుడు అమ్మవారికి ఇష్టమైన నాలుగో ప్రసాదం అండి ఎర్రశనగలు. ఇవి రాత్రంతా నీళ్ళల్లో నానబెట్టేసి తర్వాత మరుసటి రోజు కుక్కర్లో ఒక ఎనిమిది విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలా. నేను ఆల్రెడీ ఈ విధంగా ఉడికించుకున్నాను. నేను ఈ గ్లాస్ కొలత తీసుకున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను. హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి. ఒక టేబుల్ స్పూన్ శనగబ్యాళ్ళు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇవన్నీ ఏగిపోయినాయండి. రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు ఈ విధంగా తీసుకొని కట్ చేసేసి దీంట్లో యాడ్ చేసినానండి. ఇవన్నీ ఏగిపోయినాయి. కరివేపాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలా. సాల్ట్ అనేది నేను వేయలేదు కాబట్టి వేస్తున్నాను. తర్వాత మనం పోపు పెట్టుకునేదంతా ఇందులో యాడ్ చేసి కలుపుకోవాలా. మూడు స్పూను పచ్చి కొబ్బరి తురుమండి, ఇదంతా వేసేసుకోవాలా. వేసుకున్న తర్వాత సగం ముప్ప నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలా. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కలుపుకోవాలి. నాలుగో ప్రసాదం కూడా తయారైందండి. ప్రసాదాలలో ఐదవ ప్రసాదం అండి శనగబేళ్ళ పాయసము. నేను ఒక గ్లాసు శనగబేళ్ళు కుక్కర్లో ఒక ఆరు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకున్నాము. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను. శనగబేళ్ళ పాయసానికి ఒక ఈ గ్లాస్ తీసుకున్నానండి శనగబేళ్ళు. అదే గ్లాసుకి బెల్లం కూడా వేసుకోవాలా. ఈ విధంగా బెల్లం వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ వేసేసుకోవాలా. వాటర్ వేసుకొని బెల్లం కరిగే వరకు దీన్ని స్టవ్ మీదనే ఉడికించుకోవాలా. ఈ విధంగా కలుపుకుంటా. నేను తీసుకున్న బెల్లం వచ్చేసి ఆర్గానిక్ అండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది కలర్ అనేది తక్కువగా ఉంటుంది. ఇలాంటి బెల్లం వాడితే చాలా మంచిది. బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని అంతా వడగట్టేసుకోవాలా మొత్తము. కరిగిన బెల్లం జ్యూస్ అంతా ఈ విధంగా మనం వడబోసుకోవాలి. ఎందుకంటే అడుగున ఏదైనా మట్టి అట్లా ఉన్నా కూడా వెళ్ళిపోతుందండి. ఈ రకంగా స్టవ్ వెలిగించేసి బాణలు పెట్టినామండి. ఇందులో ఉడికించుకున్న శనగబెల్లంతా దీంట్లో వేసేసుకోవాలా. వేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇది ఒక మూడు నిమిషాలు బాగా ఉడకాల. మూడు నిమిషాల తర్వాత మనం ఉడగట్టి పెట్టుకున్న బెల్లం సిరప్ అంతా దీంట్లోకి వేసేసుకోవాలండి. వేసుకొని ఇది ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలా. ఇందులో ఒక చిన్న గ్లాసు పాలు తీసుకున్నాను, అది కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలా మొత్తము. ఇది రెండు నిమిషాలు ఉడకాల. ఒక స్పూను గోధుమ పిండిలో నేను సగం చిన్న గ్లాస్కి వాటర్ వేసి ఈ విధంగా కలిపినానండి. ఇది దీంట్లోనే యాడ్ చేసేసుకోవాలా మొత్తము. వేసి కలుపుకోవాలా. ఇది ఉడుకుతుంది కదండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవాలా. ఇది ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలా ఈ విధంగా. పాయసం తయారైపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. స్టవ్ వెలిగించేసి బాణలు పెట్టినాను. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నామండి పాయసానికి. ఇదంతా నేను ఒక పది గోడలు తీసుకున్నానండి ఈ విధంగా. ఇవి ఒక నిమిషం అట్లా వేగాల. ఒక పది కిస్మిస్ తీసుకున్నాను, ఇది కూడా వేగాల. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వేగిపోయిన స్టవ్ ఆఫ్ చేసుకుని వీటన్నిటిని పాయసంలో కలుపుకుందాం. ఈ విధంగా పాయసంలోకి మొత్తం యాడ్ చేసుకోవాలండి. ఈ రకంగా ఐదవ ప్రసాదము శనగబేళ్ళతో పాయసం తయారైందండి. ఐదు ప్రసాదాలు తయారైపోయినాయండి. ఇది ఆరో ప్రసాదము, అమ్మవారికి ఇష్టమైన బియ్య పరవన్నం అండి. దీనికి తయారు చేసే విధానం చూపిస్తాను. స్టవ్ వెలిగించేసి బాణలు పెట్టేశాను. ఈ గ్లాస్కి నేను బెల్లం తీసుకున్నానండి, ఒక బౌలు రైస్కి. దీంట్లో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలా, ఈ విధంగా యాడ్ చేసుకోవాలా. ఇది కరిగే వరకు ఉడికించుకోవాలా. బెల్లం అనేది ఉడికిపోయిందండి, మొత్తము పాకం అయిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి వడగట్టేసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లం సిరప్ అనేది ఈ విధంగా వడగట్టేసుకోవాలా. స్టవ్ వెలిగించేసి బాణలు పెట్టినాము. ఇందులో ఒక పెద్ద గ్లాసు పాలు తీసుకున్నానండి. ఈ పాలంతా బాగా ఉడకాల. ఇందులో మనము పక్కకు పెట్టి పెట్టేసుకున్న అన్నాన్ని అంతా యాడ్ చేసుకోవాలా. ఇది ఒక మూడు నిమిషాలు పాలల్లోనే బాగా ఉడకాలి. ఇప్పుడు ఇదంతా ఉడుకుతుంది కదండి. పాలతో చేసే ఏ నైవేద్యం అన్నా అమ్మవారికి చాలా ఇష్టం అండి. పాలు కూడా నైవేద్యం కింద పెడతారు. ఇప్పుడు పరమాన్నం కూడా ఉడుకుతుంది. ఇందులో బెల్లం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలా. ఇప్పుడు బియ్య పరమాన్నం కూడా తయారైపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాణలు పెట్టినాము. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసినాము. టేబుల్ స్పూన్ బాదము, ఒక టేబుల్ స్పూన్ గోడంబి వేసినాము. ఇవి ఎర్రగా వేగాలి. వేగినాయి. కిస్మిస్ ఒక పది వేసుకోవాలా. ఇవి కూడా అట్లనే వేగాల. ఒక టేబుల్ స్పూన్ ఇలాచి వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. కిస్మిస్ ఇవన్నీ ఇందులో దీంట్లో వేసేసుకోవాలండి, నెయ్యితో సహా. బియ్య పరమాన్నము తయారైందండి. ఇప్పుడు ఏడో రెసిపీ అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనది పాలు. నేను ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను. అమ్మవారికి ఇచ్చే ప్రథమ నైవేద్యంలో పాలు మెయిన్ అండి. తర్వాత బియ్య పరమాన్నం ఇస్తారు. ఏడో ప్రసాదం కూడా తయారైపోయింది. అమ్మవారికి ఇష్టమైన ఎనిమిదో రెసిపీ వచ్చేసి పానకం అండి. నేను ఒక గ్లాసుకి బెల్లం తీసుకున్నాను. ఈ విధంగా గిన్నెలోకి వేసేసుకుంటున్నాను మొత్తము. తర్వాత ఇందులో ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసేసినాను. ఇది బెల్లం కరిగే వరకు పక్కన పెట్టేసుకోవాలా. బెల్లం అనేది బాగా కరిగిపోయిందండి. దీన్నంతా వడగట్టేసుకోవాలా ఈ రకంగా. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ వేస్తున్నానండి. నేను ఇక్కడ నాటు బెల్లం వాడినాను, అందుకే కలర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ రకంగా పానకం కూడా ఎనిమిదో రెసిపీ తయారైపోయిందండి. తొమ్మిదో రెసిపీ వచ్చేసి టమాటా బజ్జీ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేను శనగపిండిని ఈ గ్లాస్లో తీసుకుంది మెజర్మెంట్కి. తర్వాత ఒక టమోటాను, పెద్ద సైజ్ టమోటాని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను. ఒక చిన్న టేబుల్ స్పూను కారపొడి, ఇక సాల్ట్, కొద్దిగా కుకింగ్ సోడా, ఒక టేబుల్ స్పూను వాము, ఇవన్నీ కలిపేసుకోవాలి మొత్తము నీట్గా. ఈ విధంగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి పిండి అనేది. పిండి అనేది ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫస్ట్ గట్టిగా కలుపుకోవాలండి. తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ముందే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకున్నామంటే అంత ఉంటలు ఉంటలు అనేది వస్తుంది. ఈ విధంగా ఉండాలి పిండి అనేది బాగా ఈ విధంగా బీట్ చేసుకోవాలా. పిండి అనేది ఈ విధంగా ఉండాలండి. పిండి కూడా తయారైపోయింది. స్టవ్ వెలిగించేసి బాణలు పెట్టి ఆయిల్ పెట్టినామండి. ఆయిల్ కూడా కాగిపోయింది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాంట్లో ఈ విధంగా టమోటాను ఈ విధంగా అద్దుకొని దీంట్లోకి వేసేసుకోవాలా. ఈ రకంగా మిగతావి కూడా అన్నీ ఇదే రకంగా వేసుకోవాలి. ఈ రకంగా ఇవన్నీ కాలాయండి. వీటిని నిదానంగా ఈ రకంగా టర్న్ చేసుకోవాలా మొత్తము. ఇవి రెండు పక్కల కాలిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాము. తొమ్మిదో రెసిపీ కూడా తయారైపోయిందండి. ఇది నైవేద్యాలు. ఒకవేళ ఈ రెసిపీ కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.